ఈ నెల 5న అంటే డిసెంబర్ 5, 2024వ సంవత్సరము మనకి మొదటి మార్గశిర మాసం అయితే వచ్చిందండి. ఈ మార్గశిర మాసము మార్గశిర లక్ష్మీవారం అంటే ఆ శ్రీ మహాలక్ష్మీదేవికి చాలా ఇష్టమండి. ఎంతో పరమ పవిత్రమైనటువంటి రోజున ఈ రోజు ఆ లక్ష్మీదేవి అమ్మవారు మీ ఇంటిలోనికి వచ్చి సిరుల వర్షం కురిపించాలి అంటే ఏం చెయ్యాలి అనేది మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందామండి. అదేవిధంగా ఈరోజు స్నానం చేసేటువంటి నీటిలో ఈ ఒక్కటి వేసుకుని చేసినట్లయితే ఆ లక్ష్మీదేవి అమ్మవారు మిమ్మల్ని ఖచ్చితంగా అపర కుబేరుల్ని చేస్తుందండి. మీ ఇంట్లో దరిద్రం మొత్తం తొలగిపోయి అష్టైశ్వర్యాలు భోగభాగ్యాలు అనేవి కలుగుతాయి. చక్కని ఆరోగ్యము మీకు కలుగుతుంది. ఎంతో శక్తివంతమైనటువంటి ఈ మార్గశిర లక్ష్మీ వారం రోజున స్నానం చేసేటువంటి నీటిలో ఏం వేసుకుని చేసినట్లయితే మనకి అష్టైశ్వర్యాలు కలుగుతాయి అనేది వీడియోలో వివరంగా తెలుసుకుందాము. దీని యొక్క ప్రాముఖ్యతను కూడా తెలిపేటువంటి వ్రత కథ కూడా ఉందండి. ఈ కథ ఈ మాసంలో ఎవరైతే వింటారో లేక చెబుతారో వారికి జన్మ జన్మల నుంచి వెంటాడి వస్తున్న పాపాలన్నీ తొలగిపోయి కోటి జన్మల పుణ్యమైతే లభిస్తుందండి. ఆ కథ ఏంటో కూడా మనం వివరంగా తెలుసుకుందామండి. పూర్వకాలంలో ఒక పల్లెటూరులో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. అతనికి మొదటి భార్యకి ఒక కూతురు ఉండేది. ఆమె గుణవతి. ఆమె పేరు సుశీల అండి. ప్రతిరోజు ఆ బాలిక మట్టితో లక్ష్మీదేవి బొమ్మను చేసుకొని ఆడుకుంటూ ఉండేదండి. సవతి తల్లి తన బిడ్డను ఎత్తుకొని ఆడించటానికి ఒక బెల్లం మొక్కను పెట్టుకుంటూ ఉండేది. ఆ బెల్లం మొక్కను తాను మట్టి బొమ్మగా చేసినటువంటి బొమ్మకు నైవేద్యంగా పెట్టి పూజ చేసి ఒక్క ఆటలాగా ఆడుకుంటూ ఉండేది. కొంతకాలానికి ఆ బాలికకు యుక్త వయసు వస్తుంది. తల్లిదండ్రులు ఆమెకు వివాహం చేస్తారు. ఆమె అత్తవారింటికి వెళుతూ తనతో తన బొమ్మను కూడా తీసుకువెళుతుంది. ఆ ఇంటిలో ఉన్నటువంటి సిరి అంటే లక్ష్మీదేవి కూడా ఆమె వెంటనే తరలి వెళ్ళిపోతుంది. అందువల్ల ఆమె పుట్టింటి వారికి దారిద్ర్యము, అత్తింటి వారికి సిరి సంపదలు కలుగుతాయి. పుట్టింటి వారు దారిద్ర్యంతో బాధపడిపోతూ ఉన్నారని తెలుసుకున్నటువంటి సుశీల ఇంటి దగ్గర నుంచి తన తమ్ముడిని పిలిపించి ఒక చేతి కర్రను తొలిపించి అందులో నాణాలు పోసి దానిని తన తమ్ముడికి ఇచ్చి ఇంటికి పంపిస్తుందండి. తన తమ్ముడు స్వగ్రామానికి వస్తూ మార్గం మధ్యలో కాలకృత్యాలు తీర్చుకోవడానికి చెరువు గట్టున ఆగుతారు. చేతిలో ఉన్న కర్రను అక్కడ చెట్టుకి ఆనించి వెళతాడు. తిరిగి వచ్చి చూసేసరికి ఆ కర్ర కనిపించడం అయితే జరగదు. మార్గం మధ్యలో ఉన్నటువంటి వారు ఎవరో తీసుకుని వెళ్ళిపోతారు. అతను ఉత్త చేతులతో ఇంటికి వెళ్ళిపోతాడు. మరికొంతకాలానికి వారి పరిస్థితుల్లో ఏ మార్పు లేకుండా దారిద్ర్యంతో బాధపడుతూ ఉన్నారని తెలుసుకుంటుంది సుశీల. మళ్ళీ తమ్ముడిని పిలిపించి చెప్పుల్లో వరాహాలు పోపించి కుట్టించి దాన్ని తమ్ముడికి ఇచ్చి తండ్రికి ఇవ్వమని చెప్తుంది. కానీ తన తమ్ముడు మార్గం మధ్యలో చెరువులో దాహం తీర్చుకోవడానికి చెప్పులు గట్టు పక్కన విడిచి నీళ్లు తాగి వచ్చి చూసినప్పుడు అవి ఉండవు. వాటిని ఒక కుక్క నోట కరుచుకుని వెళ్ళిపోతుంది. మరికొంతకాలానికి ఏంటంటే తమ్ముడిని పిలిచి కుటుంబ పరిస్థితిని అడిగి తెలుసుకుంటుంది. కానీ ఏ మార్పు లేదని చెప్పి తెలుసుకుని ఇక బాగా ఆలోచించి ఒక గుమ్మడికాయలో వరాహాలు నింపి మూత పెట్టి దాని ఇంటికి తీసుకువెళ్ళి తండ్రికి ఇవ్వమని చెప్పి పంపిస్తుంది. కానీ ఇక తన తమ్ముడు మార్గం మధ్యలో గట్టున గుమ్మడికాయను ఉంచి తాను కాలు కడుక్కుని చద్ది తింటూ ఉండంగా బాటసారి ఒకరు వచ్చి గుమ్మడికాయని చూసి గుమ్మడికాయ బాగుందని చెప్పి పట్టుకుని వెళ్ళిపోతాడు. మరికొంతకాలానికి ఏంటంటే తన పుట్టింటికి వస్తుంది. వారి పరిస్థితిని దుర్భరంగా ఉండడం చూసి ఎంతగానో విచారించి వారికి సహాయం చేయాలని చెప్పి ఎంత సహాయం చేసినా ఫలితం అయితే రాదు. ఏం చెయ్యాలి అని తీవ్రంగా ఆలోచిస్తుంది. ఇక మార్గశిర మాసం వస్తుంది. ఈ మార్గశిర మాసంలో గురువారం రోజున లక్ష్మీదేవి నోము నోయిస్తే వీరి దారిద్ర్యం దిగటవచ్చు అని చెప్పి నిర్ణయించుకుంటుంది. లక్ష్మీవారపు నోము నోయించుకునేందుకు తల్లిదండ్రులను తన దగ్గరకు తీసుకువెళుతుంది. ఇక మార్గశిర లక్ష్మీవారం వస్తుంది. తల్లితో సుశీల ఈ విధంగా అంటుంది, అమ్మా, మార్గశిర లక్ష్మీవారం వ్రతం నోచుకుందాము, నువ్వు ఎంగిలి పడకు అని చెప్తుంది. ఆమె పిల్లలకి సర్ది పెడుతూ అలవాటు ప్రకారం తన నోట ఒక ముద్ద వేసుకుంటుంది. దాంతో మొదటి గురువారం నోము నోచుకోలేకపోతుంది. ఇక చేసేదేం లేక మొదటి గురువారపు నోము సుశీల ఒక్కటే చేసుకుంటుందండి. ఇక రెండవ లక్ష్మీవారం వస్తుంది. తన తల్లిని నిష్టగా నోట ఏమీ వేసుకోవద్దు అని చెప్పి హెచ్చరిస్తుంది. ఆమె పిల్లలకు తలస్నానం చేపిస్తూ గిన్నెలో మిగిలినటువంటి నూనెను తన తలకు రాసుకుంటుంది. మార్గశిర మాసం గురువారం రోజున తలకు నూనెను రాసుకుని పూజ చేయితే చేయకూడదు. దాంతో రెండవ లక్ష్మీవారపు నోము కూడా నోచుకోలేకపోతుంది. ఇక సుశీల ఎంతో బాధపడి తాను ఒక్కటే రెండవ లక్ష్మీవారపు నోమును నోచుకుంటుంది. ఇక మూడవ లక్ష్మీవారం వస్తుంది. ఈ వారమైనా సరే జాగ్రత్తగా నిష్ఠగా ఉండమని చెప్పి చెబుతుంది. ఆమె పిల్లలకు తలదూవుతూ తాను కూడా చేస్తుంది. దాంతో మూడవ లక్ష్మీవారం కూడా నోచుకోలేకపోతుంది. ఇక నాలుగవ లక్ష్మీవారం వచ్చినప్పుడు తల్లిని నియమనిష్టలతో ఉంచి నోము నోపించాలని చెప్పి చెప్పుకుంటుంది. అందుకు కాను ఆమెను ఒక గోతిలో కూర్చోబెట్టి పైన తలుపు మూత వేస్తుంది. పిల్లల అరటిపండు తింటూ తొక్కను అక్కడ వేస్తారండి. సో తల్లికి ఏమీ తోచక వాటిలో ఒక అరటి తొక్కను తింటూ ఉంటుందంట. అది తెలిసినటువంటి కుమార్తె ఎంతగానో విచారిస్తుంది. ఇక ఐదవ లక్ష్మీ వారం వస్తుంది. ఎలా అయినా సరే తల్లి చేతి నోము నోపించాలి అని చెప్పి ఆమె చీర చెంగును తల్లి చీర చెంగుకు కట్టుకొని చాలా జాగ్రత్తగా ఉంటుంది. తనతో పాటు తన తల్లిని కూడా లక్ష్మీవారపు నోమును నోపిస్తుంది. నైవేద్యంగా పెట్టిన పూర్ణ కుడుముల్లో తాను పెట్టిన వాటిని లక్ష్మీదేవి స్వీకరించి తల్లి పెట్టిన వాటిని స్వీకరించలేదండి. అయితే ఇక సుశీల లక్ష్మీదేవితో ఈ విధంగా అంటుంది, ఏంటి తల్లి, ఎందుకు నా తల్లి పెట్టిన నైవేద్యం నువ్వు స్వీకరించలేదు, కారణం ఏంటి అని చెప్పి అడుగుతుంది. అందుకు ఆ లక్ష్మీదేవి ఈ విధంగా అంటుంది, బిడ్డ, నీవు పసితనం నుంచి నన్ను పూజిస్తూ ఉన్నటువంటి సమయంలో ఒకరోజు నీ సవతి తల్లి చీపురుతో నిన్ను కొట్టింది. ఆ రోజు నాకు చాలా కోపం వచ్చింది.
ఆ దోషం కారణంగా నైవేద్యం నేను స్వీకరించట్లేదు అని చెప్తుందన్నమాట. దానికి సుశీల ఈ విధంగా అంటుంది, అమ్మ, నా తల్లి చేసిన తప్పును నువ్వు నన్ను క్షమించి ఆమె పెట్టిన నైవేద్యం స్వీకరించి ఆమెను అనుగ్రహించమని చెప్పి అడుగుతుంది. సో లక్ష్మీదేవి తన మాట కాదనలేక ఆమె తప్పును గావించి ఆమె పెట్టిన నైవేద్యం స్వీకరిస్తుంది. తదుపరి సంవత్సరం తనతో పాటు లక్ష్మీవారపు నోమును 4 వారాలు సక్రమంగా భక్తి శ్రద్ధలతో చేపిస్తుంది. పులగము, పరమాన్నము, కుడుములు నైవేద్యంగా పెడుతూ ఐదవ ఆఖరి వారము పూర్ణ కుడుములను నైవేద్యంగా పెట్టి పూజలు చేసుకుంటారండి. అందువలన లక్ష్మీదేవి యొక్క అమ్మవారి కరుణ కడిగి పుట్టినకి దారిద్ర్యం తొలగిపోతుంది. ఆ ఇంట్లో సిరి సంపదలు, ధనధాన్యాలు సమృద్ధిగా నిండుతాయి. ఇక సుశీల ఎంతగానో సంతోషిస్తుంది. మార్గశిర మాసం నుంచి పుష్యమాసం వరకు కూడా 5 లక్ష్మీ వారాలు ఈ నోము నోచుకోవాలి. మొదటి వారం ప్రసాదం పులగం, రెండవ వారం ప్రసాదం వచ్చేసి అట్లు తిమ్మనం, మూడవ వారం అప్పాలు పరమాన్నం, నాలుగవ వారం పులిహోర గారెలు, ఐదవ వారం ప్రసాదం పూర్ణం బూరెలు. అంటే పుష్యమాసంలో కూడా మనం చేసుకుంటాం. పుష్యమాసంలో వచ్చేటువంటి మొదటి గురువారం పూర్ణాలను నైవేద్యంగా పెట్టాలి. ఈ ప్రసాదంతో పాటు అన్నం, పప్పు, కూర పెట్టినట్లయితే చాలా మంచిది. తర్వాత ఐదుగురికి ముత్తైదువులకు కూడా భోజనం పెట్టి అందరికీ కూడా పసుపు, కుంకుమ, పళ్ళు, తాంబూలాలు ఇచ్చి పంపిస్తే చాలా మంచిదండి. సో మార్గశిర మాసంలో మార్గశిర లక్ష్మీ కథను విన్నా, చెప్పినా, చదివినా సకల శుభాలు కలుగుతాయి. మార్గశిర మాసం ఎంతో పవిత్రమైనటువంటిది. లక్ష్మీనారాయణ స్వరూపమైనటువంటి ఈ మాసంలో ప్రతిరోజు శుభప్రదమైనది. ముఖ్యంగా గురువారం రోజున ఆ లక్ష్మీదేవి మన ఇంటికి వచ్చేటువంటి రోజుగా హిందువులు భక్తి శ్రద్ధలతో ఆ అమ్మవారిని పూజించుకుంటూ ఉంటారు. మార్గశిరవారం గురువారం పూజకి బుధవారం సాయంత్రంతోనే స్టార్ట్ చేయాలి. బుధవారం సాయంత్రం రాత్రి 8 గంటల సమయంలో ఇల్లంతా తుడిచేసుకొని వీధి వాకిలిని క్లీన్ చేసుకోవాలి, ముగ్గులు వేసుకోవాలి, గడపలకు పసుపు రాసి కుంకుమ బొట్లు పెట్టుకోవాలి. వరిపిండితో అష్టదళ పద్మ ముగ్గులు గుమ్మానికి రెండు వైపులా వేసుకుని ఆ ముగ్గు మీద పుష్పాలతో అలంకరించుకోవాలి. అదేవిధంగా మామిడాకులు లేక బంతి పువ్వులతో గుమ్మానికి తోరణాలు కట్టుకోవాలి. ఈ విధంగా చేసి గురువారం మహాలక్ష్మి రాకకు సిద్ధంగా ఉండాలి. బుధవారం సాయంత్రమే ఈ విధంగా ఎందుకు చేయాలి అనేటువంటి సందేహం అయితే కలగవచ్చు. గురువారం తెల్లవారుజామున 4:30 నుంచి 5 గంటల మధ్య మార్గశిర లక్ష్మీదేవి అయితే వస్తుందండి. విడి రోజుల్లో వచ్చేటువంటి లక్ష్మీ రాకకు ఈ మార్గశిర గురువారం వచ్చేటువంటి లక్ష్మీ రాకకు చాలా వ్యత్యాసం అయితే ఉంది. ఎందుకంటే ఈ మార్గశిర మాస గురువారాలలో వచ్చే లక్ష్మీదేవి మీరు పొమ్మంటే తప్ప వెళ్ళదండి. అలా వెళ్ళకుండా మన ఇంటిలో ఉండేటువంటి లక్ష్మీదేవిని మనం పిలవాలి అనుకుంటున్నాం కాబట్టి ఈ పద్ధతిని అయితే పాటించాలి. మరుసటి రోజు ఉదయం తెల్లవారుజామున మహాలక్ష్మి ఆగమన సమయంలో 4:30 సమయంలో ఆమె వచ్చేటువంటి సమయానికి వాకిళ్ళు అందంగా కనిపిస్తూ ఉండాలని ఈ విధంగా చేయాలని చెప్పి పూర్వీకులు చెప్పడం జరుగుతుందండి.
అందుకే ఆమెను స్వాగతిస్తూ వాకిళ్ళు కనిపించాలి. పసుపు గడపలతోటి, ముగ్గులతోటి, తోరణాలతోటి కళకళలాడేటువంటి ఇంటిలోనికి లక్ష్మీదేవి ఖచ్చితంగా అయితే వస్తుంది. ఇక గురువారం రోజు ఉదయం బ్రహ్మ ముహూర్తంలో చక్కగా స్నానాది కార్యక్రమాలు చేసుకొని ఈ రోజు తలంటు చేసుకోకూడదండి, నూనె రాసుకోకూడదు. మార్గశిర గురువారాలు తలంటు స్నానాలు అనేవి పనికిరావు. కేవలం తల మీదుగా నీళ్లు మాత్రమే పోసుకొని స్నానం అయితే చేయాలి. మార్గశిర గురువారాలు చాలా శక్తివంతమైనటువంటి రోజులు. ఈ రోజు షాంపూస్తో చేసుకోవడం కానీ కుంకుడుకాయ రసంతో కానీ తల స్నానం చేయకూడదండి. ఇక ఈ విధంగా స్నానం చేసేటువంటి సమయంలో గుప్పెడు వేపాకులు నీటిలో వేసుకుని ఆ గంగామాతను 3 సార్లు స్మరించుకుంటూ ఆ నీటిని గంగా నీటిగా భావించి తల మీదుగా నీటిని పోసుకుని తలస్నానం అయితే చేయాలి. అప్పటికప్పుడే గోరు లోపల నిండిన నీరు లేక బావి నీరు నునువెచ్చగా ఉంటాయి కాబట్టి ఆ నీటితో చేస్తే చాలా మంచిది. ఈ విధంగా స్నానం చేసేటువంటి సమయంలో ఓం నమో నారాయణాయ అని చెప్పి తలస్నానం చేస్తే 7 జన్మల పాపాలు తొలగిపోయి కోటి జన్మల మహాపుణ్యమైతే లభిస్తుంది. అంతేకాదండి, మార్గశిర గురువారం రోజున ఈ విధంగా తలస్నానం చేసినట్లయితే లక్ష్మీదేవి మీ ఇంట్లోనికి వచ్చి సిరుల వర్షం అయితే కురిపిస్తుంది. మీ ఇంటిలో ఉన్న నెగిటివ్ శక్తులన్నీ కూడా తొలగిపోయి దివ్య శక్తులు అయితే కలుగుతాయి. మీరు చేసే ప్రతి పనిలో ఆ లక్ష్మీదేవి సహకారం అయితే ఖచ్చితంగా ఉంటుంది. అంతేకాదు, ఎవరైతే మార్గశిర గురువారాలలో ప్రాతకాలంలో ఈ విధంగా స్నానం చేస్తారో కోటి సూర్యగ్రహణాల పుణ్యం లభిస్తుందని చెప్పి పురాణవాక్కు. ఈ విధంగా చేశాక ఇంటిలో దేవుని గుడిలో నిర్మాల్యాన్ని తీసేసి అగరబత్తులు వెలిగించి దీపారాధన చేసుకోవాలి. ఇదంతా కూడా సూర్యోదయం కంటే ముందే చేసుకోవాలి. చక్కగా ఒక కొబ్బరికాయను కొట్టుకుని బెల్లం కలిపిన పాలను నివేదన చేసినట్లయితే చాలండి. అదేవిధంగా లక్ష్మీ అష్టోత్తరం చదువుకుంటే చాలా మంచిది. మాకు ఆ విధంగా చదవడం రాదు అనుకునేటువంటి వారు ఓం లక్ష్మీ నమో నమః అని చెప్పి 11 సార్లు జపించినా చాలండి. ఇక ఏవైనా సరే పళ్ళను నైవేద్యంగా పెట్టుకోవచ్చు. ఈ విధంగా పూజ చేసి మొదటి గురువారం మధ్యాహ్నం పులగాన్ని చేసుకోవాలి. పులగం చేసి అమ్మవారికి నివేదన చేసుకోవాలి. సాయంత్రం అమ్మవారికి నేతి దీపాంతో దీపహారతిని ఇచ్చుకోవాలి. అదేవిధంగా ఈరోజు మీ ఇంటిలో నుంచి ఒక్క మెతుకు కూడా బయటకు వెళ్ళకూడదు. మనం ఏదైనా సరే వండుకుంటే పక్కింటి వాళ్ళకి ఇచ్చేటువంటి అలవాటైతే ఉంటుంది కదా, అలా ఈరోజు అయితే ఇవ్వకండి. అదేవిధంగా ఈరోజు మీ ఇంట్లో ఒక్క రూపాయి కూడా బయటకు వెళ్ళకూడదు. ముందు రోజునే డబ్బు వ్యవహారాలన్నీ చేసేసుకుని జాగ్రత్త పడాల్సి ఉంటుంది. ఈ యొక్క మార్గశిర గురువారాలలో మాత్రం ఒక్క రూపాయి కూడా బయటకు ఇవ్వకూడదు. ఈరోజు భార్యాభర్తలు ఆనందంగా ఉండాలి. గొడవల జోలికి వెళ్ళకూడదు. చిన్నపిల్లల్ని కూడా కొట్టకూడదు.
ఆడవాళ్ళు పసుపు రంగులో గాజులు వేసుకోవాలి. ఈ విధంగా వేసుకుంటే ఇంట్లో ధనం పెరుగుతుంది. అదేవిధంగా పసుపు రంగు చీర కట్టుకుని పూజ చేసినట్లయితే ఇంకా మంచిది. ఈ విధంగా చేస్తే ఇంట్లోనికి వచ్చే ధనాన్ని ఆపే శక్తి ఎవ్వరికీ ఉండదు. అదేవిధంగా సాయంత్రం సంధ్యాదీపం వెలిగించుకుని దీపహారతిని అయితే ఇవ్వాలి. అంతేకాని ఈరోజు కర్పూర హారతి అయితే ఇవ్వకూడదు. కేవలం దీపహారతిని మాత్రమే ఇవ్వాలి. ఈరోజు ఉదయం వెలిగించిన అగరబత్తి సగం ఆగిపోతే దాన్ని సాయంత్రం వెలిగించి మళ్ళీ ఒకసారి చూపించి నమస్కారం చేసుకోండి. అదేవిధంగా ఉదయం దీపంలో ఆయిల్ ఉన్నా కూడా అప్పుడు అందులో ఉండే ఒత్తి తీసేసి ఆ ఆయిల్లోనే మరొక ఒత్తి తడిపిని వెలిగించాలండి. మామూలు రోజుల్లో ఈ విధంగా అయితే పనికిరాదు, కానీ ఈ మార్గశిర గురువారాలలో అయితే ఇలా చేయాలి. అదేవిధంగా ఆడవాళ్ళ మార్గశిర గురువారాలలో ఇల్లు దాటి బయటకు వెళ్ళకూడదు, ఎవరింటికి వెళ్ళకూడదు, ఏదైనా సరే పని మీద బయటికి కూడా వెళ్ళకూడదు. ఇక ఉద్యోగం చేసేవాళ్ళు ఆ వృత్తిని లక్ష్మీదేవిగా భావిస్తారు కాబట్టి వాళ్ళు వెళ్ళవచ్చు. సాధారణంగా ఇంట్లో ఉండేటువంటి ఆడవాళ్ళు మాత్రం బయటకు అయితే వెళ్ళకోకుండా ఇంట్లో ఉంటే మంచిది. అందువలన ఎవరైతే ఈ విధంగా మార్గశిర గురువారం రోజు పాటిస్తారో వారి ఇంట్లోనికి లక్ష్మీదేవి వచ్చి సిరుల వర్షం అయితే కురిపిస్తుంది. ఈ మార్గశిర గురువారం రోజు లక్ష్మీదేవి భూమి మీద తిరుగుతూ తనని భక్తి శ్రద్ధలతో పూజించేటువంటి వారి ఇంటికి వచ్చి స్థిరంగా ఉంటుంది అన్న నమ్మకం అండి. ఉదయం బ్రహ్మముహూర్త కాలంలో, సాయంత్రం సంధ్యా సమయంలో ఆ అమ్మవారు సంచరించేటువంటి కాలంగా పురాణాలు చెప్తూ ఉన్నాయి. ఈ గురువారం రోజు బ్రహ్మముహూర్త కాలం వచ్చి ఉదయం 4:44 నుంచి 5:36 వరకు ఉంటుంది. అదేవిధంగా సాయంత్రం 5:37 నుంచి 6:54 వరకు అయితే ఉంటుందండి. ఈ మహాలక్ష్మి యొక్క భూలోకానికి సంచరించేటువంటి ఈ రెండు సమయాలలో ఎవరైతే భక్తి శ్రద్ధలతో ఈ విధంగా లక్ష్మీదేవి అమ్మవారి యొక్క ఫోటో ముందు దీపారాధన చేస్తారో వారి ఇంటిలోనికి నేరుగా లక్ష్మీదేవి అమ్మవారు ప్రవేశిస్తుందని చెప్పి పురాణ వాక్కు అండి. ఈ సమయంలో మీ ఇంట్లోనికి పూజా మందిరంలో లక్ష్మీనారాయణ ఫోటో అయితే ఉంచాలి. ఇద్దరు భార్యాభర్తలు ఉన్న లక్ష్మీనారాయణ ఫోటోను పూజించినట్లయితే ఆ అమ్మవారు దీవిస్తుంది. ఇలా లక్ష్మీనారాయణ ఫోటో ముందు రెండు మట్టి ప్రమిదలను పెట్టి, మట్టి ప్రమిదలు లేకపోతే దీపపు కుందుల్లో అయినా సరే ఈ విధంగా దీపారాధన అయితే చేయాలి. ముందుగా రెండు అష్టదళ పద్మ ముగ్గులు వేసుకుని దానిపైన రెండు తమలపాకులు వేసి, లేకపోతే ఏదైనా ఆకునైతే ఉంచాలి. తర్వాత దానిపైన మట్టి ప్రమిదలు ఉంచాలి లేదా దీపపు కుందులు ఉంచాలి.
ఆ ప్రమిదల్లో ముఖ్యంగా ఆవు నేతిని పోయాలి. ఆవు నేతిని పోసి 3 ఒత్తులు విడివిడిగా వేసుకుని దీపాన్ని వెలిగించుకోవాలండి. యథాప్రకారంగా దీపపు ప్రమిదను పూజించుకోవాలి. ఎవరైతే ఈ సమయంలో ఈ విధంగా నేతి దీపాలు వెలిగిస్తారో ఆ నేతి దీపాల నుంచి వెలువడేటువంటి మధురమైన సువాసన లక్ష్మీదేవి అమ్మవారిని ఇంట్లోనికి వచ్చేలా చేస్తుందండి. ఆ నెయ్యి దీపాల వెలుగులు ఆ అమ్మవారికి అత్యంత ఇష్టం కాబట్టి ఆ అమ్మవారు ఆ ఇంట్లోనికి నేరుగా వచ్చి కూర్చుని ఆ ఇంట్లో అష్టైశ్వర్యాలు కురిపిస్తుంది. ఇలా ఈ సమయంలో ఎవరైతే ఇంటిలో దీపారాధన చేసుకుంటారో వారి ఇంటిలో దరిద్ర దేవత పారిపోతుందండి. వారి యొక్క ఆర్థిక ఇబ్బందులన్నీ కూడా తీరిపోతాయి. అదేవిధంగా ఆరోగ్యం, ప్రశాంతత, ఆనందం కలుగుతాయి. ఆవు నేతి నుంచి వచ్చేటువంటి వాసన మన ఒంటిలోని అనేక రోగాలను నయం చేస్తుంది. అన్ని రకాల సమస్యలకి ఈ మార్గశిర గురువారం రోజున ఈ యొక్క పరిహారానికి మించింది మరొక్కటైతే లేదు. కాబట్టి మీ ఇంట్లో సమస్యలన్నీ కూడా తొలగిపోవాలి అంటే, సకలైశ్వర్యాలు కలగాలి అంటే ఆవు నేతితో మార్గశిర గురువారం రోజున ఈ రెండు సమయాలలో ఈ విధంగా దీపారాధన చేసుకుని అష్టైశ్వర్యాలు, భోగభాగ్యాలు పొందాలి. ఇక మార్గశిర మాసంలో ఈ గురువారాలలో శ్రీ మహాలక్ష్మీదేవిని పూజిస్తూ మార్గశిర లక్ష్మీవార వ్రతం చేయడంతో పాటు ద్వాదశాభిషేకం చేయడం వలన కూడా మీ కుటుంబంలో అందరి ఆయుర ఆరోగ్యాలు మెరుగుపడతాయండి. ముఖ్యంగా ఈ మాసంలో గురువారం లక్ష్మీదేవిని పూజిస్తే కలిగేటువంటి పుణ్యం అయితే అనంతం. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you for watching. Thank you so much.